కొంచెం జీడిపప్పులు, కిస్మిస్, ఇది గుమ్మడి గింజలు వేసాను. ఇవి వేయించి తీసేసుకొని సగ్గుబియ్యం వేసేసుకుందాం. ఇవి నానబెట్టిన సగ్గుబియ్యం ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే మెత్తగా అయిపోతాయి. వేసి ఇందులో పాలు వేస్తున్నాను. అలాగే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవాలి. అది చిక్కబడిపోతుంది, సగ్గుబియ్యం కదా, చిక్కబడిపోతుంది. ఒకటి సగ్గుబియ్యం అయితే ఒకటి పాలు, ఒకటి నీళ్ళు వేసేసుకుంటే మనం తినేటప్పటికి కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఒక పొంగు వచ్చే వరకు కలుపుకుంటూ ఉంటే అడుగున అంటుకోకుండా ఉంటుంది. ఒక్క పొంగు వస్తే సగ్గుబియ్యం ఉడికిపోతాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయి వచ్చేసాయంటే ఉడికిపోయినట్టే. కొంచెం ఒక యాలకుల పొడి, కొంచెం కుంకుమ పువ్వు ఇక్కడ ఇప్పుడు వేస్తున్నాను, ఇందాక మర్చిపోయాను. పాలతో పాటు వేసేస్తే మంచి కలర్ వస్తుంది పాటికి. ఎప్పుడైనా కాసేపటికి వచ్చేస్తుంది. ఇలా అయిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకోవాలి. కొంచెం కరిగితే అయిపోయినట్టే. నేను పాలలోనే ఉడకపెట్టాను కదా, అయినా విరగలేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉడకబెట్టేసుకున్నామంటే అది విరిగిపోదు, బెల్లం వేసినా కానీ విరగదు. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేయాలి అంటారు కదా, నేను ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేయలేదు, అలాగే వేసేస్తాను, బాగానే ఉంటుంది. తర్వాత లాస్ట్లో మనం వేయించి పెట్టుకున్న పప్పులు వేసేసుకుని దింపేసుకోవటమే. ఇప్పుడు ఇలా పలుచగా ఉంది కదా, తినేటప్పటికి ఇంకొంచెం చిక్కబడిపోతుంది. ఇంకా అక్కడ స్టవ్ కూడా ఆపేస్తున్నాను.